ఏమన్నా ఏపీఎంఎస్ఐడిసి కానీ వాళ్ళ క్యాథ్ ల్యాబ్ ఎప్పటికైనా మాకు ప్రొవైడ్ చేస్తే, కార్డియాలజిస్ట్ ఫుల్ టైం ఉంటే కనుక మన ప్లేస్.
హాస్పిటల్లో మరి అను హాస్పిటల్ విజయవాడ వారి సౌజన్యంతో ఏదైతే కార్డియాలజీ, యూరాలజీ ఓపీ వైద్య సేవలు ఉచితంగా ప్రతి మంగళవారం, శుక్రవారం కూడా నిర్వహించడం జరుగుతుంది. మరి ఎందుకనంటే ఇక్కడ కార్డియాలజీకి సంబంధించి ఈ హాస్పిటల్లో కొంచెం మేజర్గా అన్నీ కూడా టెక్నికల్గా అన్నీ లేకపోవటం వల్ల ఎక్కువ ఎక్విప్మెంట్తో మరి అన్నీ కూడా చూడవలసిన బాధ్యత మరి పేషెంట్లకు ఉందన్న ఉద్దేశంతో అను హాస్పిటల్ వారి సౌజన్యం తీసుకోవడం జరిగింది. మరి ఇది పేషెంట్లు ఎవరో కూడా అస్తమానం విజయవాడ వెళ్ళకోకుండా అన్ని టెస్టులు కూడా ఇక్కడే చేస్తారు. ఏదైనా చిన్నగా స్టెంట్ వేయించుకోవాలి అని అంటే వాళ్ళకి ఎప్పుడు వేయాలన్నా ఆ ట్రీట్మెంట్ కానీ ఇక్కడ వేసినప్పటికీ కూడా వాళ్ళు ఇంకా మంచి హాస్పిటల్లో, పెద్ద హాస్పిటల్లో మేము వేయించుకుంటా ఉన్న వాళ్ళకి సజెషన్ కూడా మరి అను హాస్పిటల్ వారు ఇవ్వటం జరుగుద్ది. మరి అందరూ కూడా ఏదైతే ఈ సేవల్ని మరి ఏలూరు నియోజకవర్గం మరి పెద్ద హాస్పిటల్లో పెడుతున్నామో అందరూ కూడా వినియోగించుకొని ఏదైతే ఆరోగ్యం పట్ల మరి ప్రతి ఒక్కరు కూడా ఎంత జాగ్రత్తలు తీసుకుంటే ఈ రోజున అంత మంచిది. ఆరోగ్య భద్రత దృష్ట్యా మరి ప్రజలందరికీ కూడా అందుబాటులో తీసుకురావడానికి అనేక సేవల్ని మరి మేము వచ్చిన తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లో మరి హాస్పిటల్లో సదుపాయాలు కానీ పేషెంట్లకి ఏం ఇబ్బంది లేకుండా ఉండటం కానీ అన్నీ కూడా లోగడ జరిగిన ఇబ్బందులు దృష్టిలో పెట్టుకుని ఏ ఇబ్బంది లేకుండా ఉండటం జరిగింది. అలాగే మొన్నే ఎంపీ గారు కూడా ఏదో 1 కోటి రూపాయలు మరి సిఎస్ఆర్ ఫండ్స్తో మరి ఆపరేషన్లకు సంబంధించిన అన్ని ఎక్విప్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా ఆచరణలోకి 2-3 రోజుల్లోకి తీసుకురావడం జరుగుద్ది. మరి హాస్పిటల్ పట్ల ప్రత్యేక దృష్టి పెట్టి, ఎందుకంటే మన ఎంపీ గారికి కూడా దాంట్లో అనుభవం ఉంది. డెఫినెట్గా వాళ్ళకి ఏదైతే వాళ్ళ బ్రదర్ డాక్టర్ అవటం వల్ల వాళ్ళకి వైద్య సదుపాయాలు ప్రజలకు ఏం కావాలనేది ఆయన కూడా గుర్తించి మరి మన ఏలూరు ఎంపీ గారు మరి ఆ ఏలూరుకి ఆ సదుపాయాలన్నీ కూడా కల్పించడం మనందరికీ కూడా అదృష్టంగా భావించాలి. డెఫినెట్గా మరి ప్రతి ఒక్కరు కూడా ప్రజానీకం ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా సరే గవర్నమెంట్ హాస్పిటల్ అన్నీ కూడా అందుబాటులో ఉండేటట్టుగా చేస్తామని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
ఓపీ మళ్ళీ కార్డియాలజీ, న్యూరాలజీ రెండు కూడా ఇవాళ ఓపెన్ చేయడం జరిగింది. ఇవాళ హాస్పిటల్ని మళ్ళీ రీవ్యాంప్ చేస్తున్నాము. అన్ని ఫెసిలిటీస్ హాస్పిటల్లో ఉండడానికి ఎంతవరకు ప్రయత్నం చేయాలో అంతవరకు ప్రయత్నం చేస్తున్నారు ఎమ్మెల్యే గారు కూడా. ఎమ్మెల్యే గారు పట్టుబట్టి హాస్పిటల్ని ఒక దృష్టి పెట్టి ఈ హాస్పిటల్ని ఎట్టు పరిస్థితుల్లో మళ్ళీ రీవ్యాంప్ చేయాలి, దీన్ని మళ్ళీ బాగా చేయాలి. పేషెంట్స్ అందరు కూడా ఏలూరు డిస్టిక్లో ఇది పెద్ద హాస్పిటల్, ఎవరు వచ్చినా కూడా ఈ హాస్పిటల్కి వస్తారు. దీనికి ఒక హిస్టరీ ఉంది, మంచి హాస్పిటల్ అని ఒక పేరు ఉంది. ఆ పేరు లాస్ట్ 5 ఇయర్ పైన గవర్నమెంట్లో ఈ హాస్పిటల్ అంతా కూడా ఎవరు పట్టించుకోకపోవడం వల్ల మళ్ళీ పాడై ఉంటే మేము అందరం కూడా కూర్చొని, ఎమ్మెల్యే గారు, మేము, ఆ కలెక్టర్ అందరం కూడా కూర్చొని రీవ్యాంప్ చేసి ఇప్పుడు అన్నీ కూడా ఫెసిలిటీస్ మళ్ళీ లైనప్ చేస్తాం. ఇవాళ ఈ ఫెసిలిటీస్ అన్నీ కూడా మేము లైనప్ చేసేది ప్రజలు బాగుండాలి, ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి, ప్రజలకు ఎలాంటి సమస్య వచ్చినా కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా మంచి వైద్యం దొరుకుతుందని చెప్పి ఈ ఫెసిలిటీస్ అన్నీ క్రియేట్ చేస్తున్నాం. ఈ ఫెసిలిటీస్ వాడుకోండి. ఇంకా వచ్చే రోజుల్లో ఇంకా చాలా డెవలప్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా వచ్చే రోజుల్లో చాలా వరకు డెవలప్మెంట్ చేస్తాం. ఎమ్మెల్యే గారు రెగ్యులర్గా హాస్పిటల్ అంటే స్పెషల్ ఇంట్రెస్ట్గా తీసుకొని చేస్తున్నారు. ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో ఆరోగ్యం అనేది వెరీ ఇంపార్టెంట్. నేను ఎప్పుడు కూడా ఏదైనా మీటింగ్లో కూడా చెప్తుంటాను, డబ్బుల కంటే ఆరోగ్యం ఇంపార్టెంట్. ఆరోగ్యంకి ఫస్ట్ ప్రయారిటీ మేము ఇస్తున్నాం. ఎక్కడికి పోయినా కూడా ఆరోగ్యంకి హాస్పిటల్ని మళ్ళీ స్ట్రీమ్లైన్ చేసి ఇప్పుడు అందరు కూడా సూపరింటెండెంట్, డాక్టర్స్ అందరు కూడా లైనప్ చేస్తున్నాము. అందరు కూడా ఇవాళ మనకి లైనప్ చేయడానికి ఆల్మోస్ట్ 1.5 సంవత్సరం పట్టింది హాస్పిటల్ని. సో మళ్ళీ ఈ హాస్పిటల్ కంటిన్యూస్గా మనం నడుపుకోవాలి అంటే ఒక్కటే నాయకత్వం ఉండడం వల్ల, ఒకటే నాయకుడు కంటిన్యూస్గా ఉండడం వల్ల మనం ఇవన్నీ సాధించగలుగుతాం. నేను మళ్ళీ మళ్ళీ ఎప్పుడు కూడా టీవీలలో అయినా కానీ, ప్రెస్లో అయినా కానీ, లేకుంటే ఎప్పుడు కూడా చెప్పేది ఏంటంటే ప్రజలందరికీ కూడా ఒక్కటే గవర్నమెంట్ ఉండడం వల్ల మనకి చేసుకునే అభివృద్ధి, ఇప్పుడు మన గవర్నమెంటు ప్రజల గవర్నమెంటు, ప్రజలకి ఏం కావాలో చేసే గవర్నమెంటు, అన్నీ కూడా మనము లైనప్ చేస్తాం, అన్నీ సిస్టమేటిక్గా చేస్తాం. మళ్ళీ సిస్టమేటిక్ చేసినాక ఒక 3 ఏళ్ళు 4 ఏళ్ళు మనం అన్నీ సిస్టమేటిక్ చేసి ఒక లైన్లో పెట్టినాక మళ్ళీ ఏదో ఒక గవర్నమెంట్ వచ్చేసినాక వాళ్ళు పట్టించుకోకపోతే మళ్ళీ మొదటికి ప్రాబ్లం వస్తుంది. అందుకని ప్రజలు కూడా ఆలోచించాలి. ఎప్పుడు కూడా ఒక్కటే గవర్నమెంట్ని లాంగ్ టర్మ్ ఉండడం వల్ల ఒక డెవలప్మెంటు ఏదైనా కానివ్వండి, హెల్త్ కేర్లో అయినా కానివ్వండి, స్కూల్స్లో అయినా కానివ్వండి, రోడ్స్ అయినా కానివ్వండి, ఇండస్ట్రీస్ అయినా కానివ్వండి, ప్రతి ఒక్కటి ఒక గవర్నమెంట్ కంటిన్యూస్గా ఉండడం వల్ల డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. కంటిన్యూస్గా ఇవాళ మీరు గుజరాత్ చూస్తే ఎన్నో ఏళ్ళ నుంచి ఒకటే గవర్నమెంట్ ఉండడం వల్ల గుజరాత్ ఎంతో బాగా అభివృద్ధి చెందుతుంది. అదే రకంగా మన దేశం, మన రాష్ట్రం కూడా చాలా వరకు మంచి అవకాశాలు ఉన్నాయి. మనకి చంద్రబాబు నాయుడు గారు లాంటి సీఎం ఉండడము, మనకు అందరికి కూడా మనము అన్నీ కూడా మనం స్ట్రీమ్లైన్ చేసుకొని మన రాష్ట్రాన్ని ముందు తీసుకొని వెళ్తున్నాం. అందరూ కూడా ప్రజలు కూడా ఆలోచించి ఎప్పుడు కూడా ఒకటే గవర్నమెంట్ని ఎంచుకోవాలని చెప్పి అందరినీ కోరుకుంటూ ఇవాళ ఈ ఫెసిలిటీస్ అన్నీ కూడా కలెక్టర్ గారు, అలాగే ఎమ్మెల్యే గారు, డాక్టర్స్, సూపరింటెండెంట్, ఇక్కడ ఉండే స్టాఫ్, నర్సెస్ అందరు కూడా చాలా కష్టపడుతుంటారు. అందరు కూడా కృతజ్ఞతలు. ఇవాళ మీరు ఎట్టి పరిస్థితిలో ఈ ఫెసిలిటీస్ అందరు కూడా వాడుకోవాలని చెప్పి అందరు కూడా నమస్కారాలు.
ఉచితంగానే ఇస్తారు. అంటే హాస్పిటల్లో ఇవ్వవలసిన అంటే సింపుల్ మెడిసిన్స్ ఉన్నాయి కదా, పారాసెటమాల్, ఎకోస్ప్రిన్ అని, హార్ట్కి కొన్ని ఇంపార్టెంట్ డ్రగ్స్ ఇక్కడే ఇచ్చేస్తారు. ఇంకా కష్టంగా ఉన్నవి మనకి ఇక్కడ ఎక్కడన్నా ప్రిస్క్రైబ్ చేస్తారు. ఇక్కడ ఈ ఊళ్ళోనే కొనుక్కోవచ్చు మీరు. అంటే బాగా అంటే ఒకవేళ కొన్ని గవర్నమెంట్ హాస్పిటల్లో ఇవ్వలేని మందులు కొంచెం ఖరీదైనవి ఉన్నాయనుకోండి, అవి బయట కొనుక్కోవచ్చు. మన హాస్పిటల్ విజయవాడ దాకా రావట్లేదు, ఇక్కడ
ఎక్కడైనా దొరుకుతుంది మెడిసిన్.
ఎక్కడైనా దొరికే మెడిసిన్సే రాస్తారు.
సో మీడియా ఏదో చేసి పెట్టండి.
మూమెంట్. సార్, ఎమ్మెల్యే గారు, సార్, ఎమ్మెల్యే గారు, మీరు సార్, మీరు సార్.